ఓం నమః శివాయ, భం భైరవాయ నమః, నమో రాజశ్యామలాయ నమః. Vidhata TV ప్రేక్షకులందరూ ఆ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం మన పీఠంలో ఉన్నటువంటి కార్యక్రమాన్ని ముందుగా చెప్పుకుందాం. ఈ నవంబర్ 30వ తేదీ కార్తీక అమావాస్య, అద్భుతమైనటువంటి రోజు, శనివారం. ఆ రోజు మనం పరమేశ్వరునికి అలాగే కాలభైరవునికి, ఆయన ప్రతిరూపమైనటువంటి కాలభైరవునికి కూడా ఈ అమావాస్య నాడు మనం ఈ పూజా కార్యక్రమంతో పాటు హోమం జరుపుకోవటం వలన శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని ఈ అమావాస్య నాడు జరుపుకోవటం వలన అనేకమైనటువంటి శక్తులు మీకు రావటం, అలాగే నరబాధలు కానీ, దుష్టపీడ కానీ, అలాగే ఎవరైనా బ్రేకప్స్ కానీ, ఏదైనా ఇబ్బందులు కానీ ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్లో, వివాహ బంధాలు సరిగ్గా లేకపోయినప్పుడు, ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు లేనప్పుడు కూడా ఈ హోమం ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమం మీకు ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా కార్తీక అమావాస్య అనేది మనకి లభించటం గొప్ప వరం కూడా. ఆ రోజు ప్రదోష వేళలో మన పీఠంలో ఈ హవన కార్యక్రమం జరుగుతుంది. పరోక్షంగా మీరు మీ గోత్రనామాలతో పాల్గొనండి. ఎవరైనా సరే ఈ హోమంలో పాల్గొనాలి అనుకుంటే పరోక్షంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ఈ హోమం తదనంతరం మనం చేసేటువంటి అన్నప్రసాద సేవ ఎవరికి ఎక్కువగా మన ఆర్ఫన్స్ ఎవరూ లేనటువంటి పిల్లలకి, అలాగే ఇప్పుడు మన పీఠానికే గోమాతలు కూడా వచ్చేసాయి. ఆ గోమాతలకి ఇంతకుముందు బయటకు తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు గోమాతలకి కాస్త ఆహారం, ఇప్పుడైతే మన పీఠంలోనే గోమాతలు ఉన్నాయి. అందువలన మనం వాటికి కూడా పూజ చేసుకోవటం, మీ ద్వారా వాటికి కూడా దానా ఇవ్వటం కూడా జరుగుతుంది మీరు ఇచ్చినటువంటి దీంతో. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలన్నీ కూడా మీరు చేసేటువంటి దీంతో జరుగుతాయి. మరొక మాట ఏమిటంటే 4, 5 డిసెంబర్ 4, 5 తేదీల్లో నేను హైదరాబాదులో ఉంటాను. ఎవరైనా నన్ను కలవాలి అనుకుంటే కలవచ్చు. 4, 5 అంటే బుధ లక్షవారం, బుధ గురువారం హైదరాబాద్లో ఉంటాను. మీరు ఏదైనా సమస్య ఉన్నా లేదా నన్ను కలవాలనుకున్నా చక్కగా మీరు కలిసే అవకాశం అయితే ఉంటుంది.
మీకు ఈ ఫోన్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే డీటెయిల్స్ మన వాళ్ళు చెప్తారు. అలాగే మరొక మాట ఏమిటంటే, డిసెంబర్లో 23ని కాలభైరవ జయంతి కూడా జరగబోతుంది. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, కాలాష్టమి కాలభైరవ జయంతి కాదు. శివపురాణంలో చెప్పినట్టు మార్గశిర బహుళ అష్టమే కాలభైరవ జయంతి, ఆయన పుట్టినరోజు. ప్రతి ఏటా ఎలా అయితే జరుపుకుంటున్నామో మనం ఇప్పుడు కూడా జరుపుకోబోతున్నాం. అందరికీ ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి. మరి మనం పీల్చే గాలి, మనం పూజల్లో వాడేటువంటి ఈ కప్పు సాంబ్రాణీలు కావచ్చు, లేదనుకుంటే ఈ దీపపు కడ్డీలు, ఇవన్నీ ఎక్కడవి? ఇవన్నీ ఎలా ఉంటాయంటే కెమికల్స్ రూపంలో మనకి అనారోగ్యాలను అందిస్తూ ఉన్నాయి. మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ పోవాలన్నా, దుష్టశక్తుల భారీ నుంచి రక్షింపబడాలన్నా ముఖ్యంగా మీరు ఈ పంచగవ్య ప్రమిదలను వాడినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ ప్రమిదల్ని మీరు వాడండి, అందరికీ కూడా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ రిమూవ్ అవుతాయి. అలాగే మీ పూజల్లో ఈ పంచగవ్య కప్ సాంబ్రాణి కానీ పంచగవ్య ధూప్ స్టిక్ వాడినట్లయితే మీకు చక్కని ఆక్సిజన్ మీ ఇంటికి ఉంటుంది. మరి వీటి కోసం అవసరం అనుకుంటే మీ అందరూ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా మీ ఇంటికి చేరుతాయి. ఇక గొప్ప విషయం ఏమిటంటే ఆ స్వామివారికి ఇక్కడ ఒక ఆలయాన్ని కూడా నిర్మించబోతున్నాం. అన్నీ కూడా ఒక చక్కగా సంకల్ప బలంతోనేమో మరి స్వామివారి ఆశీస్సులతో నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి జరుగుతున్నాయి. అదంతా కూడా మీ అభిమానం, మీ ప్రేమ, మీ యొక్క వాత్సల్యం. మీ అందరికీ కూడా మరొక్కసారి ఆ మహాకాలభైరవుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయనే భావిస్తాను. నచ్చినట్లయితే మీ యొక్క అమూల్యమైనటువంటి చేత్తో ఒక లైక్ ఇవ్వండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Karkataka Rasi december 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటే, karkataka రాశి వారికి అయితే మీకు కాస్త స్నేహితుల నుంచి కానీ బంధువుల నుంచి కానీ సహాయ సహకారాలు అందే పరిస్థితి అయితే ఉంది. కాస్త మానసికంగా దృఢంగా ఉండేందుకు మాత్రం గట్టిగా ప్రయత్నాలు చేస్తారు. మానసికంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు కూడా కాస్త మెరుగుపడటం జరుగుతూ ఉంది. అయితే ఎదుటివారిని అంచనా వేయటంలో మాత్రం సక్సెస్ అవుతారని చెప్పాలి. ఎందుకంటే చాలామంది ఎవరైనా వచ్చి మనకి ఏదైనా చెప్తే అది వినేసి మనం ఇబ్బందులు పడతాం.
దానివలన చాలామంది నెగిటివ్ ఫలితాలు ఉంటాయి. అంటే ఏమిటి, వాళ్ళు చెప్పింది వినేసి పాపం డబ్బు పోగొట్టుకుంటారు, లేకపోతే హెల్త్ను పోగొట్టుకుంటారు, లేకపోతే చాలా టైంను కూడా పోగొట్టుకుంటారు. మీరు అలా కాదు, మీకేంటంటే కాస్త జాగ్రత్తగా ఆలోచిస్తారు. ఎవరేం చెప్పినా సరే వీళ్ళు కరెక్టా కాదని ఆలోచిస్తారు. అలాగే కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్ ఉంటాయి. అలాంటి విషయాల్లో చాలా ఓర్పు అవసరం. చాలా సెన్సిటివ్గా ఉంటాయి, అది డీల్ చేయాలి. ఒక పేరెంట్స్ విషయంలో కావచ్చు, బంధువర్గం విషయంలో కావచ్చు, అక్క చెల్లెళ్ళ విషయంలో కావచ్చు, లేకపోతే పిల్లల గురించో భార్య గురించో, ఈ సెన్సిటివ్ మ్యాటర్స్ని తీసుకునేటప్పుడు చాలా డెలికేట్గా ఆలోచించాలి, డీల్ చేయాలి. అలాగే దూర ప్రయాణాలు కూడా వాయిదా వేసుకోవటం మంచిది. మరి గృహ నిర్మాణ ప్రయత్నాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి. రుణ ప్రయత్నాలకు దూరంగా ఉంటే, ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అయితే ఇక్కడ అనుకోవచ్చు మీరు, రుణ ప్రయత్నాలు దూరంగా ఉండమంటున్నారు, గృహ ప్రయత్నాలు చేయమంటున్నారని. ఈ రోజుల్లో గృహం కట్టుకోవాలంటే రుణం చేయాలి కదా, బ్యాంక్ లోన్స్ అవి. అంటే ఇలాంటి స్థిరాస్తుల మీద పర్వాలేదండి, అక్కర్లేని విషయాలు లేదంటే సడన్గా ఏదో ఖర్చుల కోసం చేయొద్దు. అలాగే స్థిరాస్తుల వ్యవహారాలు కూడా సానుకూలంగా సాగుతూ ఉంటాయి. ఇంకా సంతానంపై మాత్రం కాస్త ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే వారు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏమిటి అనేటువంటి ఆలోచన అయితే మీరు చేయటం మంచిది. ఎందుకంటే కొంతమంది అనుకుంటారు మా పిల్లల మీద మేము స్పై పెట్టాలా అని. స్పై కాదు, కాస్త వాళ్ళు ఏం చేస్తున్నారు ఏమిటి అబ్జర్వేషన్ అనేది చేయాలి. ఇక కొద్దిగా ఫ్యామిలీ పరంగా చూసినట్లయితే చిన్న అప్ అండ్ డౌన్స్, ఒడిదుడుకులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక నూతన పరిచయాలు ఎలా ఉంటాయి, ఎవరైనా కావచ్చు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే, కాస్త ఒక సెన్సిటివ్ మ్యాటర్ అయిపోతూ ఉంటుంది. ఏదో కొత్త హైప్ క్రియేట్ అవుతుంది. ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం మిశ్రమ ఫలితాలు అయితే సూచిస్తున్నాయి. శ్రమ ఎక్కువగా పడితే కానీ ఆ ప్రయత్నాలు ఫలించవు. వివాహం కాని వారికైతే మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే బాగుంది. అలాగే మీ ప్రత్యర్థుల బలహీనతలు మీకు ఆయుధంగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకైతే మంచి సమయంగానే చెప్పాలి. ప్రమోషన్ల కోసం ఎదురు చూసే వారికైతే కాస్త ఫేవరబుల్గా ఉంటుంది. దూర ప్రాంతాలకు కూడా బదిలీలకు అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులకైతే లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ దగ్గర పనిచేసే వారి యొక్క హెల్పింగ్ కూడా మీకు ఫేవరబుల్గా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. అలాగే అభివృద్ధి చేసుకోవడానికి మీ వ్యాపారాలు ఒక సిస్టమ్, ఒక ప్రణాళికను కూడా వేసుకోవటం, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. షేర్ మార్కెట్లో అయితే లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులు ఎలా అంటే చిరు వ్యాపారాలు చేసేవారికైతే కష్టానికి తగిన ఫలితం అయితే ఉంటుంది, లాభాల బాట పడతారు. కళారంగం వారికి మాత్రం ఈ సినిమా, టీవీ కళాకారులకు అయితే అవకాశాలు బాగానే వస్తాయి.
పర్వాలేదు. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. మీలో స్కిల్స్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎంత అవసరమో మీకు అర్థమవుతుంది. ఆ స్కిల్ డెవలప్మెంట్ పెంచుకుంటారు. ఆరోగ్యపరంగా అయితే పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఎవ్రీథింగ్ is okay అన్నట్టుగా ఉంటుంది. అలానే ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా డాక్టర్ని సంప్రదించడం మర్చిపోవద్దు. ఇంకా ప్రేమికులైతే బాగానే ఉంది, కానీ ఎవరో ఒక మూడో వ్యక్తి రావటం, వారు ఏదో మీకు మధ్య ఏదో నాలుగు మాయ మాటలు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి 3, 5, 12, 14 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 1, 7, 10 కాస్త జాగ్రత్తగా ఉండాలి. karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు ఆ రాశిలోనే ఉన్నటువంటి కుజుడికి మంత్రం చదువుకుంటే కుజగాయత్రి బాగుంటుంది. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం సాయంత్రం 18 టైమ్స్ చదవండి, అద్భుతంగా ఉంటుంది, మంచి ఫలితాలు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. భైరవుడు అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.